Guntur mirchi yard chairman గిరి కోసం పలువురు పోటీ పడుతున్నారు, గట్టిగా తలపడుతున్నారు. ఖచ్చితంగా తమకంటే తమకే ఈసారి ఛాన్స్ వస్తుందని ఆశాభావంతో కనిపిస్తున్నారు. అయితే ఆసక్తికరంగా వర్తమాన పరిస్థితులకు తగ్గట్టుగా కమ్మ కాపు మధ్య గట్టి పోటీ నడుస్తుంది. దీంతో కమ్మ కులస్తులకి మరొక అవకాశం దక్కుతుందా, లేకుంటే ఈసారైనా కాపులకి పీఠం ఇస్తారా అన్నదాని మీదే ఇప్పుడు కీలకమైనటువంటి చర్చ సాగుతుంది. గుంటూరు మిర్చి యార్డ్ చైర్మన్ పదవి కోసం sukavasi srinivararao చాలా గట్టి నమ్మకంతో ఉన్నారు. తెలుగుదేశం పార్టీ కోసం చాలా కాలంగా ఆయన అనేక రూపాల్లో సేవలు అందిస్తున్నారు. కోడెల శివప్రసాదరావు శిష్యుడిగా రాజకీయ ఆరంగేట్రం చేసి మొన్నటి 2024 అసెంబ్లీ ఎన్నికల్లో కూడా పలు నియోజకవర్గాలకు ఇన్ఛార్జిగా వ్యవహరించారు. దాంతో ఖచ్చితంగా తనకు ఈసారి తగినంత గుర్తింపు దక్కుతుందని, గుంటూరు మిర్చి యార్డు చైర్మన్ హోదా తనకే కేటాయిస్తారని ఆయన నమ్మకంతో ఉన్నారు. అయితే కమ్మ కులస్తుడైనటువంటి సుఖవాసి శ్రీనివాసరావుకి మళ్ళీ ఎలా మిర్చి యార్డ్ చైర్మన్ గిరి కూడా కట్టబెడతారు అనేటువంటి ప్రశ్న ఉదయిస్తుంది. ఇప్పటికే కాపు నాయకుడిని తప్పించి గుంటూరు మేయర్ పీఠం కమ్మ నేతకి కట్టబెట్టారు. కోవెలమూడి రవీంద్ర ఇప్పుడు గుంటూరు మేయర్గా తెలుగుదేశం పార్టీ తరపున ఎన్నికయ్యారు. అంతకుముందు YSRCP హయాంలో కాపు నేత ఆ చైర్లో ఉండేటంటి వాళ్ళు. దాంతో ఇప్పుడు కావటి మనోహర్ నాయుడి స్థానంలో నేరుగా కోవెలమూడి రవీంద్ర వచ్చినటువంటి తరుణంలో గుంటూరు మేయర్ పీఠంతో పాటుగా మిర్చి యార్డ్ చైర్మన్ కూడా కమ్మ కులస్తులకే కేటాయిస్తారా అనేటువంటి ప్రశ్నను కాపు నేతలు ముందుకు తెస్తున్నారు. దాంతో సీతారామయ్య లాంటి తెలుగుదేశం పార్టీలో ఉన్న కాపు నేతలతో పాటుగా జనసేనకు చెందిన ఆ పార్టీ జిల్లా అధ్యక్షుడిగా పనిచేస్తున్నటువంటి gade venkateswararao కూడా గట్టిగా చైర్మన్ గిరి కోసం ఆశాభావంతో కనిపిస్తున్నారు. కమ్మల్ని పక్కన పెట్టి ఖచ్చితంగా కాపులకే సీట్ ఇవ్వాలి అని అటు gade venkateswararao, ఇటు సీతారామయ్య చాలా తీవ్రంగా ప్రయత్నాలు చేస్తున్నారు. మరి TDP అధిష్టానం ఎవరికి అవకాశం ఇస్తుంది? అయితే తొలుతది తెలుగుదేశం పార్టీ దగ్గరే ఉంటుందా, జనసేన ఖాతాలో చేరుతుందా అన్నది ముఖ్యమైనటువంటి ప్రశ్న. జనసేన ఖాతాలో చేరితే గనక ఖచ్చితంగా కాపు నేత గాదే వెంకటేశ్వరరావుకే అవకాశం వస్తుంది అని ఆ పార్టీ నేతలంతా ఆశాభావంతో ఉన్నారు. కానీ జనసేన కాకుండా మిర్చి యార్డ్ లాంటి ఒక ప్రతిష్టాత్మకమైనటువంటి చైర్మన్ గిరిని ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ ఏ తీసుకోవాలి అనేటువంటి అభిప్రాయం ఆ పార్టీకి చెందినటువంటి నేతలంతా వ్యక్తం చేస్తున్నారు. ముఖ్యంగా పల్నాడు జిల్లాలోని అన్ని నియోజకవర్గాల్లో కూడా మిర్చి సాగుదారులు ఎక్కువగా ఉంటారు కాబట్టి అందరినీ ప్రభావితం చేసేదానికి తగ్గట్టుగా గుంటూరు మిర్చి యార్డ్ ఉంటుంది కాబట్టి అలాంటి కీలకమైనటువంటి పోస్టు విషయంలో రాజీ పడకూడదు అని తెలుగుదేశం పార్టీ నేతలు ఆశిస్తున్నారు. మరి కార్యకర్తలు, స్థానిక నేతలు ఆశిస్తున్నట్టుగా పార్టీ అధిష్టానం నిర్ణయం తీసుకుంటుందా, లేకుంటే జనసేనకే కట్టబెడుతుందా? ఒకవేళ జనసేన కాకుండా తెలుగుదేశం పార్టీయే ఆ సీటు తీసుకోవాలని నిర్ణయం చేసుకుంటే కమ్మ కులానికి సంబంధించినటువంటి sukavasi srinivararao కి దక్కుతుందా, కాపు నేత సీతారామయ్యకి చేరుతుందా? ఇదే చాలా చాలా కీలకమైనటువంటి అంశం. ఇప్పుడు గుంటూరు మిర్చి యార్డు చుట్టూ సాగుతున్నటువంటి ఆసక్తికరమైనటువంటి చర్చ. కమ్మ కాపు అన్నది తేలితే మాత్రమే ఈ విషయంలో స్పష్టత వస్తుంది అనేటువంటి అభిప్రాయానికి అంతా వస్తున్నారు. మరి చంద్రబాబు ఏ దిశలో సాగుతారు, ఎవరి వైపు మొగ్గుతారు? చాలా చాలా ముఖ్యమైనటువంటి పరిణామం.